Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? అయితే బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్ కూడా ఏంటంటే పుణెలో రెండవ రోజు అనమాట. ఈ నాలుగు రోజులు గ్యాప్ అయితే వచ్చిందండి నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూ వలన. ఇంకా ఇవాళ నుంచి వ్లాగ్స్ అయితే మొత్తం కూడా ఫుల్గా షేర్ చేస్తూ ఉంటాను, చూసేస్తూ ఉండండి. మనం ఇప్పుడు మహాబలేశ్వరం అయితే వెళ్తున్నామండి. వెళ్ళే ముందుగా అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయంట, హార్స్ రైడింగ్ ప్లేసెస్ అని, చక్కగా గ్రౌండ్ ప్లేసెస్ అని, సీనరీస్ చాలా బాగున్నాయి. ముందుగా అక్కడికి వెళ్ళేసి తర్వాత మహాబలేశ్వరం అయితే వెళ్దాము. అక్కడ కూడా సీయింగ్ పాయింట్స్ చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ చక్కగా ఆ శివయ్యని అయితే చూసేసి వచ్చేద్దాము. పంచగంగలు కూడా ఇక్కడే ఉన్నాయి. పంచగంగ దగ్గరకు కూడా వెళ్ళేసి మనం బాటిల్తో పంచగంగ తెచ్చేసుకుందాం. కృష్ణానది పుట్టిన ప్లేస్కి కూడా వెళ్తున్నాం అనమాట. అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట కృష్ణానది. ఇంకా స్ట్రాబెర్రీ తోటలు ఉంటాయి కదా, అక్కడైతే ఆగాము. చక్కగా అవి చూసుకుంటూ అక్కడ ఫొటోస్ దిగి అయితే వచ్చేద్దాం అనమాట. పదండి వెళ్తూ ఉందాం మాతో పాటు మీరు కూడా. ఇలాగా కారులో అయితే మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. మా తోడుకోళ్ళు పాపం తినడానికి అన్నీ పెట్టించేసేసారు, టిఫిన్కి సంబంధించినవి మరియు మధ్యాహ్నం పులిహారని ఇంకా పెరుగు. ఇక్కడ పక్కన చూడండి బాబా విగ్రహం ఎంత పెద్దగా కనబడుతుందో. నాకు చాలా బాగా నచ్చేశారు బాబా గారి విగ్రహం, అందుకని మీకు కూడా షేర్ చేద్దామని చూపిస్తున్నాను. ఎక్కడో చెట్ల చాటున ఇక్కడికైతే వచ్చేసాం. హార్స్ రైడింగ్ ప్లేస్ అన్నమాట. గ్రౌండ్ కూడా ఉంటుంది మొత్తం. చాలా బాగుంది ఇక్కడ సీనరీ. ఇక్కడ చిన్నగా షాపింగ్ కూడా చేయొచ్చు. ఇక్కడ టిఫిన్ చేసేసి ముందుగా మనకు తెలిసిన, మా బావగారికి తెలిసిన హోటల్ ఏదో ఉందంట, అక్కడ మేము తెచ్చుకున్న టిఫిన్ తినేసేసి ఇక్కడ చక్కగా సీ సీన్స్ అన్నీ చూసేసి సీయింగ్ పాయింట్స్, తర్వాత ఇక్కడ చిన్న షాపింగ్ అయితే ఉంది, అవి చూద్దాం అంతే. ఇక్కడైతే మేమేమీ కొనుక్కోలేదు, ఊరికే చూడడానికి మాత్రమే అన్నమాట.
ఎక్కడే? ఆ! యాహ్!
హ్యాట్స్, ఎందుకంటే హార్స్ మీద కూర్చున్నప్పుడు కొంతమంది హార్స్ రైడింగ్ ఉందనుకోండి టోపీలు అవి కొనుక్కుంటారు కదా మోడల్కి.
ఈ బొమ్మ. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, బుట్టలు,
హ్మ్.
హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగున్నాయన్నమాట. వెదురు బుట్టలు, మనకి పూజకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి.
యాహ్! ఆ!
పూజకి చక్కగా ఎదురు బుట్టలతో పూలు పెట్టుకోవడానికి, ఇంకా దేవుడి సామాగ్రి పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి. కావాలంటే డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు ఆ బుట్టలో. అలా అయితే ముగ్గురు ముందైతే నడిచేస్తున్నారు.
ఉంది.
మేమిద్దరం ఇలాగ షాపింగ్ చూసుకుంటూ ముందుకైతే నడుస్తున్నాము, బాగుందని చెప్పేసి. కొద్దిగా పైకి ఎక్కాలన్నమాట గ్రౌండ్కి వెళ్ళాలంటే.
హ్మ్.
ఇదిగోండి ఆ పైకి వెళ్ళాలి, అటు పైకి.
తాడు కాదు. గుద్దులు.
ఇవంతా ఇలా ఉంది ఇటుకలతో కట్టేసి.
<coughs> గుద్దలు.
అంటే మనం పైకెక్కి కూడా చూస్తూ ఉండొచ్చు సీనరీస్ కోసం.
Horse ride table land.
Horse తిరిగే ప్లేసెస్, దాని మీద ఎక్కచ్చు కానీ మాకేమంత ఇంట్రెస్ట్ అనిపించలేదు హార్స్ మీద ఎక్కడానికి. ఇంకా ఎక్కలేదు మేము, ఎవరం కూడా ఎక్కలేదు అసలు ఎంజాయ్ కూడా.
అదిగోండి. ఈ వీడియో మొత్తం కూడా అసలు టూ అవర్స్ అండి. కానీ నేను దాన్ని అంతటినీ తీసేసి మీకు ట్వంటీ నైన్ మినిట్స్కి అయితే కొద్దిగా తగ్గించగలిగాను.
नहीं नहीं.
ఈజీగా ఉంటుంది చూడటానికి, మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇలాగ మేము పైకైతే వచ్చేసాము. కొద్దిగా అప్పలో కొండపైన అయితే ఉంది ఈ ప్లేసు. చూడటానికి ఎంతో అందంగా ఉందన్నమాట.
नहीं नहीं.
చక్కగా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. కింద కూడా చాలా బాగుంది. ఫోన్ కింద పడిపోతుందేమో అని చెప్పి నేను కిందకైతే తీయలేదు. లోయ అన్నమాట కింద. ఇక్కడన్నీ సీరియల్స్, హిందీ సీరియల్స్ అవి తీస్తుంటారనుకుంటా ఇక్కడ ప్లేసెస్లో.
చెల్లి రా.
చాలా బాగుంది.
ఉమ్, తీ-
అక్కడ చాలామంది వెళ్తున్నారు ఎందుకనో, ఏవో వస్తువులు ఏదో తీసుకొని. పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారనమాట. దగ్గరికి వెళ్ళడానికైతే సాహసం చేయలేదు మేము, దూరం నుంచే చూసాం ఏంటది అని చెప్పేసి. ఏదో పుచ్చుకొని అలాగా రౌండప్ అవుతున్నారు.
ఎందుకు అటెందుకే?
వాళ్ళ చేతిలో అయితే ఏదో ఉందని అయితే అనిపించింది నాకు. అది అదిగోండి ముందెళ్ళే వాళ్ళ చేతిలో ఏమో ఏమై ఉంటుందో అని చెప్పి మేమైతే దగ్గరికి వెళ్ళలేదనమాట.
ఆ, ఉండాలి.
అలాగా కొంతసేపు చూసేసి చక్కగా అవి ఏంటంటే చుట్టూ నడవలేని వాళ్ళకి ఏంటంటే కొద్దిగా పెద్దవాళ్ళు కానీ ఏదన్నా ఇబ్బంది ఉన్న వాళ్ళు చక్కగా గుర్రపు బండి మీద అయితే చుట్టూ తీసుకెళ్ళి చూపిస్తారంట ఆ సీనరీస్ అన్నీ కూడా.
ఈ
వచ్చి అయితే అడుగుతున్నారు వాళ్ళు. తర్వాత ఆటో మీద కూడా చిన్న చిన్న ఆటో ఉంది. ఆ ఆటో మీద అయినా అలాగ చుట్టూ తిప్పుతామని, ఎందుకు మనం నడుస్తాం కదా అని చెప్పి ఇంకా మేమైతే ఒప్పుకోలేదు. ఇలాగా చక్కగా ఫొటోస్ అవి దిగేసి
ఆ, ఇంకెళ్ళిపోదాం అయితే చాలు.
ప్లేస్ ఎక్కడ ఇలా ఉంటుంది, మిగిలిన చోటల్లా ఎత్తు బల్లాలు, అప్ అండ్ డౌన్.
ఆహా, ఓకే. టాంగా
ఇలాగా రిటర్న్ అయిపోతున్నాం మేము, కిందకు వచ్చేస్తున్నాము అలా చూస్తూ.
వస్తున్నా వస్తున్నా.
టాంగాస్ చాలా బాగున్నాయండి. అటు ఇటు కూడా సీట్లు వేసి చూడండి, ఆటోలా ఉంది లోపల బండి మొత్తం భలేగా అనిపించింది.
ఇలాగ నెమ్మదిగా ఒక్కొక్కటి చూస్తూ కిందకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మొత్తం మేము వన్ అవర్ పైన స్పెండ్ చేసామండి ఈ ప్లేస్లో. ఇలాగ కిందకి వెళ్ళిపోతూ గుర్రం మీద ఎక్కి భలే వస్తున్నాడు ఇతను. పైకి వెళ్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ కొన్ని షాపింగ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, అందుకని చూద్దామని అయితే వచ్చేసాము. ఇలాగా దేవుడికి పెట్టుకునే ప్లేట్లు చాలా బాగున్నాయి.
ఏవి?
అన్నీ దేవుడికి సంబంధించినవి ఉన్నాయి, కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బయట ఆ, ఆ. వెయిట్ వెయిట్.
ఇవన్నీ ఏంటంటే రాళ్లతో చేసిన పింగాణితో చేసిన వాటిలాగా ఉన్నాయి, కొన్ని స్టోన్స్తో చేసినవి, ఇలా రకరకాలుగా ఉన్నాయి అన్నీ కూడా. తర్వాత ఇలాగ మహాబలేశ్వరం అయితే వెళ్ళే రూట్లో స్ట్రాబెర్రీస్ చాలా అమ్ముతారనమాట చౌకగా.
టేస్ట్ లేవండి.
అందుకని చెప్పి ఇంకా ఇలా రోడ్డు పక్కన మనకు గనక సీతాఫలకాయలు, యాపిల్స్ ఎలా అమ్ముతారో అట్లాగా జాంకాయలు ఎలా అమ్ముతారో అక్కడ స్ట్రాబెర్రీస్ అమ్ముతారంట. ఇంక అందుకనే అక్కడ కారు ఆపేసుకొని కొన్ని అయితే తీసుకున్నాం. నాలుగు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. స్ట్రాబెర్రీస్ తినడానికి ఉంటాయి జర్నీలో అని చెప్పి, తక్కువగా ఇస్తుందని, అంటే కేజీ లెక్కన తీసుకోవాలి.
నేను దగ్గర
అలాగా నాలుగు ప్యాకెట్లు అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరేద్దాము. మన వైపు చిన్న చిన్న టమాటా అంటారు కదా, ఆ టమాటాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. తర్వాత ఇంకో ప్లేస్కి, వాటర్ ఉన్న ప్లేస్కి వెళ్దామని అక్కడైతే ఆగాము. ఇట్లా చూడండి బుట్టలు వేసుకొని చక్కగా కావిళ్ళలో అమ్ముతారనమాట. అది కూడా మీకు చూపిద్దామని షేర్ చేస్తున్నాను.
ఏంటన్నారు?
కావిళ్ళలో షో స్ట్రాబెర్రీస్. ఇదిగోండి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చక్కగా బోటింగ్ అయితే చేసేద్దాము.
ప్లేస్ సూపర్.
ఇక్కడ ఏంటంటే చక్కగా ఫోటో దిగచ్చు అని చెప్పి కొన్ని కొన్ని డెకరేట్ చేసి పెట్టారు.
ఇదిగో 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 ఇటు నుంచి ఎక్కమ్మా.
చందమామ దగ్గర ఉన్నట్టుగాను చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చందమామ అన్నమాట, హాఫ్ మూన్ బాగుంది. వెనకాల సీనరీ కూడా చూడండి, నీళ్లు, ఆ వెనకాల చెట్లు. ఈయన నేను దిగుదాం అనుకున్నాం, కంగారు అనమాట, గబగబా వెళ్ళిపోవాలి బోటింగ్ అని చెప్పేసి. ఇక్కడ కొద్దిగా మనీ కట్టాలి లవ్ సింబల్ దగ్గర కానీ అక్కడ ఫొటోస్ దిగాలంటే. అదిగోండి బోటింగ్కి అయితే డ్రెస్సెస్ వేసుకుందామని సిద్ధమవుతున్నాము. వెళ్దామా వద్దా బోటింగ్ అని చెప్పేసి. చక్కగా అంత దూరంగా తీసుకెళ్తాడనమాట బోట్లో.
సూపర్. వావ్, నీళ్ళేంటి గ్రీనిష్ లో ఉన్నాయి.
జాకెట్స్ వేసుకొని ఉన్నాం ఇంకా.
ఆ,
బోటింగ్ జాకెట్స్. వస్తాడు అతను, బోటింగ్ అతను. చాలా బావుంది. ఆ ప్లేసు,
అన్న
ఆ, చీజులు
సీనరీ చుట్టూ ఎంత అందంగా ఉందో అన్నమాట. చూడదగిన ప్లేస్ ఇది కూడా.
బాగుంది.
ఎంతో బావుంది ప్లేసు. అలాగా నాకు కూడా అసల అతను బో అలాగా తిప్పుతూ ఉంటే తెడ్డు నాకు కూడా అనిపించింది. పడవలో తెడ్లు వేయడం అంటారు కదా! అట్లా అయితే అని.
దీనికి ఒక లెక్క ఉంటుందా ఇలాగ తిడ్డు అటు ఇటు? ఓహో, తెలుగు రాదు కదా, మర్చిపోయాను మనోళ్ళలాగా.
సమంగా
ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే చక్కగా
ఇటు ఒకసారి అటు ఒకసారి.
ఈ ఎడం పక్క అయితే అది మన
ఇక్కడ వాటర్‌లో తిప్పుకొనొచ్చాడతను.
ఆ, సైకిల్. ఓకే,
చాలా బావుంది ప్లేసు.
కనిపిస్తానా? తల కనపడితే సెల్ఫీ.
ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఇలాంటివి. నిజంగానండి.
ఓకే ఓకే, చాలు చాలు.
ఆ?
ఇలాంటి ప్లేసెస్‌కి వెళ్ళాలి మనం ఫ్యూచర్‌లో కంపల్సరిగా. ఒక్కసారైనా సరే. చాలా బావుంది.
కాకినాడ కదా, అమలాపురం దగ్గర.
అమలాపురం దగ్గరేనండి. అదే అటు వెళ్ళే రూట్లోనే.
వాటర్‌లో చేతులు పెట్టి అలాగా కదపటం వాటర్‌ని ఎంతో బావుందన్నమాట.
చినుకులు పడితే వెనక్కి తిప్పేసి అసలేం అయింది.
చుట్టూ కూడా అడవి, చెట్లు, అన్నీ చెట్లే.
అంటే వెళ్ళేసరికి కింద నుంచి వర్షం స్టార్ట్ అయింది.
మధ్యలో వాటరు. తర్వాత ఇలాగా దిగేసి ఇంకా ఇక్కడ చూడండి క్యారెట్లు మొక్కలతో సహా అమ్ముతారనమాట. ఇదిగోండి, ఇదిగోండి వచ్చేసాము. చాలా బాగున్నాయి లేత లేతవి. కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పేశాడు.
ఉమ్, క్యారెటా?
తీసుకుందాం అనుకున్నాం కానీ. ఇలాగా చాలా బాగుంది. చూడ్డానికి కూడా చూడండి ఎంత అందంగా
ఉహుం, ఒకటి
దాంతో పాటు ఉంటారు.
ఉన్నాయో నిజంగా.
ఒకటి తీసుకుందామా?
నేనైతే అడిగేశాను వచ్చిరా అని హిందీలో వాళ్ళని,
చూద్దాం అసలు బాగుంటుంది. ఒకటో రెండో ఆ, వద్దా?
అక్కర్లేదు, వద్దు.
ఏంటివి ఎంత ఎలా ఇస్తారు అని చెప్పి.
మొక్కలు మనం కట్ చేసుకోవాలి. ఎవరు లేరు ఇక్కడ. ఇంకా ప ఇంకా పల్సన్ ఇంకా చి- చివరి బాగుంటాయి, ఇంకా అక్కడ చూద్దాం.
ఆ, ఆ, సరే.
ఇది బీట్రూట్. బీట్రూట్ చూడండి ఎలా ఉందో, చిన్న చిన్ని దుంపలు అన్నమాట. జామకాయ కూడా వెరైటీగా ఉంది ఇటు సైడు, మనం తినే జామకాయల్లాగా లేవు.
ఆ,
స్ట్రాబెర్రీస్ గుత్తులు గుత్తులు చాలా బాగున్నాయి.
యా, this one.
ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉందో.
ఇంకా బాగుంటాయంట ఇంకో చోట.
తర్వాత ఇంకా సీయింగ్ ప్లేస్ అన్నమాట. సాగర సంగమం దగ్గర, సారీ, సాగర సంగమం మూవీలో డ్యాన్స్ వేస్తాడు కదా కమల్ హాసను, ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు కొండల మధ్య ప్లేస్లో చక్కగా వేస్తూ ఉంటారు డ్యాన్స్ కమల్ హాసన్ గారు, ఆ ప్లేస్కి.
ఆ కింద ఎంత అందంగా ఉందో చూడండి అసలు. కన్ను మళ్ళీ తిప్పబుద్ధి అవ్వలేదన్నమాట, అంత బాగుంది.
సూపర్ నైస్.
మేము వెళ్ళింది ఈ ప్లేస్కి కరెక్ట్గా లెవెన్ థర్టీ అలా వెళ్ళాం. అయినా చూడండి చి- ఎలా ఉందో మంచు మంచుగా ఉండి అసలు ఎండే తగలట్లేదు ఎక్కువగా. ఇదండి లోపల ఇక్కడ డ్యాన్స్ వేస్తూ మనకి అలాగా క- ఉంటుంది సీన్. దాంట్లో సాగర సంగమంలో ఒక ప్లేస్ అన్నమాట. ఎంతో అందంగా ఉంది ప్లేసు. ఫస్ట్ సీయింగ్ పాయింట్ ఇది. అంతా మంచు మంచుగా ఉంది. పది పదకొండు అయినా సరే అలాగా. ఇదిగోండి ఎంత బాగున్నాయో హిల్స్ మాత్రం.
ఇది ఎండగా ఉంది. తర్వాత కానీ మనకు నీళ్ళలోకి వెళ్ళాక కనిపిస్తుంది. ఎండ బాగుంది కదా, నీళ్ళలోకి వెళ్ళాక కానీ
ఇదే ఫస్ట్ టైం నేను వీటన్నింటినీ ఇంత దగ్గరగా చూడటం చక్కగా ఈ సీయింగ్ పాయింట్స్ నిజంగా
తీసాను. వావ్, ఎంత బాగుందో.
ఎంతో అందంగా ఉందన్నమాట.
ఆ, బా.
ఏదో అంటారు కదా మన తెలుగు సామెతల్లో దూరపు కొండలు నునుపు అంటే ఇప్పుడు అర్థమైంది నాకు.
ఉమ్.
దూరంగా ఉన్న కొండ ఎట్లయినా అందంగా కనబడుతుంది నున్నగా, దగ్గరకి వెళ్తే కానీ ఆ చెట్లు ఎంత హైట్లో ఉన్నాయి, ఏది ఎంత గుట్టలు గుట్టలుగా ఉందన్నది అర్థం అవుదన్నమాట.
చూడు వాళ్ళకి వాళ్ళు
మన తెలుగు వాళ్ళ సామెతలు చాలా బాగుంటాయండి నిజంగా.
ఎలి ఎలిఫెంట్ పాయింటా?
ఒక్కొక్కటి మనం విడమర్చి చూస్తే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంకా చూసేసి నెమ్మదిగా ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇక్కడ చెట్ల దగ్గర చక్కగా ఫొటోస్ దిగుతున్నారు, అందుకే ఆగి చూస్తున్నాం అనమాట మేము. ఆ వెనకాల గుబురుగా ఉన్న చెట్టు ఉంది, కానీ మేము ఇక్కడ స్నాప్స్ ఏం దిగలేదు. ఇంకా ఎలాగో వీడియో తీస్తున్నాను కదా, ఆ వీడియోలో బాగుంటుందని చెప్పేసి. ఇక్కడ ఊళ్ళో దగ్గరగా ఉన్న వాళ్ళు స్పెండ్ చేయడానికి, ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారా వస్తూ ఉంటారంట. అటు ఇటు కూడా ఏవో కొన్ని షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి.
ఇలాంటివి ఉన్నాయిగా మనకి. ఇప్పుడు ఒకసారి తీసుకుందాం.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఏవో రకరకాలుగా ఎక్కడుండవండి, అన్ని చోట్ల ఉంటాయన్నమాట.
ఏండి ఏండి
షాపింగ్ చెయ్యాలి కానీ మన దగ్గర డబ్బు ఉండాలి కానీ ఏ ఇంకా ఎక్కడైనా కొనేసుకోవచ్చు. కానీ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టేసి వేస్ట్గా ఎందుకు అని చెప్పి ఆగాము.
సరే,
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే పంచగంగల దగ్గరకైతే వెళ్తున్నాము పైకెక్కేసి.
ఏమైంది, తగిలిందా?
ఇక్కడ మొత్తం ఇత్తడికి సంబంధించిన షాపే ఉందన్నమాట.
నిన్నేం అంటలేదు కదా, అది దాన్ని దార్చుకుని అది వెళ్తుంది.
ఒక షాప్ మొత్తం కూడా. నిజంగా ఈ లోపలికి వెళ్ళి చూడలేదు, మాకు టైం లేదని చెప్పేసి. ఇప్పటికే ఒంటి గంట అలా అయితే అవుతుంది. ఇదిగోండి పంచగంగా మందిర్ వచ్చేసాం. లోపల గర్భగుడిని అయితే తీయనీయలేదు. చక్కగా శివయ్య చీకట్లో ఉన్నాడనమాట. శివలింగం ఒకటి చార్ టార్చ్ లైట్ వేసి మనకు చూపిస్తున్నారు. టార్చ్ లైట్తో ఆ శివ ఆ శివుణ్ణి.
పదండి.
మహాబలేశ్వరం.
ఆ, వస్తున్నా వస్తున్నా. శివాయ నమః.
దాని తర్వాత మహాబలేశ్వరంలో ఉన్న శివయ్యని అయితే చూసేద్దాం. మహాభాగ్యం అన్నమాట నిజంగా. ముందు కాలభైరవుడు ఉన్నాడు. చక్కగా కాలభైరవ స్వామికి నమస్కారం చేసుకొని తర్వాత నందీశ్వరుడికి నమస్కారం చేసుకొని ఇదిగోండి గుడి గోపురానికి నమస్కారం ఇచ్చేసేసుకుందాం. చా నేను గర్భగుడిలో చక్కగా కూర్చోగలిగానండి, అదొక ఆనందంగా ఉందన్నమాట. నేను ఇక్కడ ఒక్క టెన్ మినిట్సే ఊరికే అలా కూర్చొని కొంతసేపు జపం చేసుకున్నాను. వినాయకుడికి నమస్కారం చేసుకొని ఇంకా ఇలాగ బయటకైతే వచ్చేద్దాం.
హ్మ్.
ఇప్పుడు మనం స్ట్రాబెర్రీ తోటలోకైతే వెళ్తున్నాం అనమాట.
క్యా హై? గూస్బెర్రీ.
నాకు అవి డౌట్ వచ్చింది, అవి ఏం కాయలు అని అడిగాను. టమ్మ మనకి చిట్టి టమాటాలు అంటారు సరే, అలా ఉన్నాయి అవి టేస్టు పుల్ల పుల్లగాను అలాగా.
స్ట్రాబెర్రీ తోట.
ఇదిగోండి ఇవన్నీ స్ట్రాబెర్రీ తోటలే అనమాట. అక్కడ ఫొటోస్ దిగటానికి, కోసుకోవడానికి చాలామంది వచ్చారు.
వావ్.
ఆ వెనక వైపు ఉన్నారు. నేను వాట వాళ్ళందరినీ కూడా నేను ఫోటో అయితే తీయలేదు.
అటు నుంచి లోపలికి వెళ్ళి ఏ వద్దా?
ఇలాగ వెళ్ళిపోయి మనం అయితే ఇలా చూద్దాం అసలు ప్లేసు.
తలాకి ఏంటండి కాయలు ఎక్కడెక్కడ?
అమ్మ చూడు, చెగ్గ పంట ఇవి.
ఆ.
ఇదంతా పెద్ద తోటండి స్ట్రాబెర్రీది. కొన్ని బంతిపూలు కూడా అక్కడక్కడ వేశారు.
మీ మిగతా ఫోటో తీసాను, ఒక ఫోటో.
మేమిద్దరం ఒక ఫోటో అయితే దిగాము, ఈయన నేను.
నాన్నగారు, ఈ స్ట్రాబెర్రీస్ అని కోస్తే ఏమవుతుంది?
ఇదిగోండి ఎంత బాగుంది, మీకు చుట్టూ చూపిద్దామని ఇలా అయితే తీసా నేను. ముద్ద బంతి చూడండి, చాలా మన వైపులానే ఉన్నాయిలేండి బంతిపూలు కూడా. స్ట్రాబెర్రీస్ దగ్గర కూర్చొని చూడడానికి లేదు. ఇదిగోండి పంచగంగాల దగ్గరకు వచ్చేసాం మనం. ఇక్కడే అనమాట కృష్ణానది పుట్టింది. సరే ఇంకా ఇక్కడ నీళ్లు కూడా పట్టేసుకొని మనం తెచ్చేసుకున్నాం కదా మొన్న రాముల వారి పూజ రోజు ఈ నీళ్లతోనే అభిషేకం అయితే చేశాను నేను. ఇక్కడ పట్టిన నీళ్లతోనే కాళ్ళు కడుక్కోకూడదు మనం, నెత్తి మీద జిమ్ముకోవాలి, కొద్దిగా తీర్థం తీసుకోవాలంతే. కాళ్ళు కడుక్కోవడం అలా లేదు. కొంతమంది స్నానం చేస్తూ ఉన్నారు. ఏమన్నా దోషాలు ఏమన్నా ఉంటే ఇక్కడ చేయమంటే చేస్తారేమో మనకు తెలియదు. అది కూడా ఏంటంటే బట్టల మీదే చేయాలి. అలా బుడబుడా పోసేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ ప్లేస్లోనే కృష్ణానది కూడా పుట్టిందండి.
ఆ, గడ్డి భలే ఉంది మా,
ఉమ్.
గడ్డి బాగుంది.
మళ్ళీ అప్పుడే మంచి స్టార్ట్ అయిపోయింది. ఇది మామూలే, మేము వచ్చేటప్పుడు ఐదు ఎంత అయింది, ఐదున్నర ఏం కనపడలేదు. ఇప్పుడు బాగుంది. నాలుగు క్రితం వర్షం పడింది, దాని వలన క్లియర్ అయింది. వర్షం మొత్తం కొండలు బాటిల్ పట్టుకుని తాగేస్తాం.
వామ్మ చూస్తుంటే భయం, దానికి భయం వేస్తుందో లేదో తెలియదు కానీ మనకు.
వస్తున్నా.
నాన్నగారు ఇది
మన సైడ్‌లోనే ఇక్కడ కోతులు ఎక్కువంటండి. తినడానికి పెడుతుంటే మనుషుల్ని కరిసేస్తున్నాయి వెనకాల పడనైతే అంటున్నారు. తినడానికి వాటికి ఏమీ వేయొద్దని అయితే మనకు సూచిస్తున్నారనమాట ఇక్కడ వాళ్ళు. ఇలా చిన్నగా ఉంది ఏవో పిల్లలు ఆడుకునేందుకు వీలుగా.
ఏంటది?
ఈ సీయింగ్ పాయింట్ కూడా చాలా బాగుంది.
డాడీ
అంటే నేను మీకు చుట్టూ చూపిస్తున్నాను అనమాట ఈ ప్లేస్ మొత్తాన్ని కూడా, నేను నుంచున్న దగ్గర నుంచి కూడా. బా ఎంత అందంగా ఉందో చూడండి ఈ ప్లేసు, చాలా బాగుంది. చెట్లు మధ్యలో నది, తర్వాత చిన్న చిన్న గట్లు, అవన్నీ ఎంతో అందమైన ప్లేసు.
అటు నుంచి వెళ్ళు.
తీస్తా తీస్తా అటు తీస్తా.
బాగుండేసండి.
లోపలికి రాడు.
ఆ, అది.
ఆ, నాన్నగారు ఇదిగోండి ఏనుగు
ఇప్పుడు ఇట్రా.
కృష్ణా రివర్ డిస్క్రైబ్ మనకి
ఈ ప్లేస్లో కింద కరిస్తే మళ్ళీ రీసౌండ్ వచ్చి మనకు వినబడుతుందంట. మా పిల్లగాడు అరిచాడనమాట రెండు మూడు సార్లు.
ఓకే.
కలర్ ఇచ్చేయండి.
తర్వాత ఇంకా పిల్లలు పీచు మిఠాయి
బీట్రూట్.
తిన్నారు. ఇంకా మనం బయలుదేరదాం ఇక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి. ఇలా హార్సెస్ని చూసుకుంటూ ఇప్పుడు మనం ఏంటంటే ఎలిఫెంట్ హెడ్ హిల్ అని పేరు అనమాట దీనికి. ఎలిఫెంట్ హెడ్ని అయితే ఎక్కడుందా చూడడానికి వెళ్ళిపోతున్నాము. ఆ షేప్ ఎక్కడ మనకు కనిపిస్తుందా ఆ హిల్ పైన అని. నాకు ఇక్కడ రకరకాల పువ్వులు అయితే కనబడ్డాయి. ఊరికే చూసుకుంటూ అయితే వెళ్ళాను నేను. మన సైడు ముళ్ళగోరింట పువ్వులు ఉంటాయి కదండి, పసుపు కలర్లో, పసుపు కూడా కాదు అదొక రంగు కలరు. అలాగే ఇక్కడ వైట్ కలర్లో ఉన్నాయన్నమాట ముళ్ళగోరింట. అందుకని అవి చూస్తూ అయితే నేను వెళ్తున్నాను. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అండి, చాలామంది ఉన్నారు.
అవునా? ఏం కనిపించాలి?
వాళ్ళందరిని అలా చూస్తూ కిందకైతే వెళ్తున్నాము. ముందు ఆ ఎలిఫెంట్ హెడ్ షేప్ అనేది చూద్దామని చెప్పేసి. ఇదిగోండి కనిపిస్తుంది కదా ఆ చివరనమాట, ఏనుగు ముఖంలాగా తొండంలాగా ఉంది కదా ఆ ప్లేస్ని, అందుకని ఎలిఫెంట్ హెడ్ అని అయితే హిల్ అని అంటారంట.
ఇదండి కరెక్ట్ కనిపిస్తుంది కదా, చెవులు ఏనుగు తల అలా మొత్తం చెల్లిలే.
elephant Head hill ఆ ప్లేసు మీకు కనిపించే ఉంటుందని నేను అనుకుంటున్నాను ఇక్కడ ఈ ప్లేస్లో.
Elephant head. ఓకే.
చెల్లి నువ్వెందుకే?
అండ్ కోతులు కూడా చాలానే ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం ఇప్పుడు. అది పిల్లల్ని అయితే ఒకసారి ఫోటో తీసేసాం మేము ఇక్కడ, వాళ్ళు అక్కడ నుంచుంటూ. ఎంత బాగుందో ఇక్కడ సీనరీ కూడా. ఇంకా తర్వాత కిందకైతే వచ్చేసాం. ఇవన్నీ పూలతో నిండి ఉందండి, ఎంత బాగుందో అనమాట. రకరకాల పూలు, చాలా బాగుంది ప్లేసు. తర్వాత ఇక్కడ ఒక రెస్టారెంట్ లాంటి తినడానికి ఏదో ఉన్నట్లుంది. ఇక్కడ ఒక స్పెషల్ ఐస్ క్రీమ్ ఉంటుందంట, అవైతే ఒకటి తీసుకొస్తారు మా బావగారు. అందరం ఒకసారి టేస్ట్ చేసేసి దాన్ని ఇంకా కిందకైతే వెళ్దాం మనం ఇంకో హిల్ దగ్గరకి.
ఇంకోటి ఉమ్, తీసుకో.
మన పడుకుంటాం కదా ఐదు
చాలా బాగుంది టేస్ట్,
అంతేం బాలా క్రీమ్.
ఉమ్, బాగుంది.
బాగుంటుంది.
మొత్తం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అన్నమాట.
ఇగో ఇటు తీసుకో చెల్లి, ఇటు నుంచి ఇటు.
ఈయనకు కూడా బాగానే నచ్చింది.
మీరు తినండి, మీ లోపల తినండి, ఈ స్ట్రాబెర్రీలు తినండి.
పద పద, నాన్నగారు తిడుతున్నారు పద.
ఇలాగా మనం కిందకైతే వచ్చేద్దాం. ఇక్కడ ఏదో చిన్నగా తటాకం అయితే ఉంది, దాంట్లో అన్ని రకరకాల చేపలు. ఆ చేపలన్నిటినీ ఒక్కసారి చూసేసుకొని ఇంకా వెళ్ళిపోదాం. అంటే కలర్స్ ఉన్నాయన్నమాట చేపలు, రకరకాల కలర్ ఉంటాయి కదా.
ఏంటివి ఇవన్నీ?
తర్వాత ఇక్కడ ఒక మనం షాపింగ్కి అయితే వచ్చేసాము.
ఫ్రూట్ జ్యూసెసా?
అన్ని డ్రింక్స్ ఉంటాయి ఇక్కడ.
షర్బత్సా?
ఓకే. మనం ఒకటి తీసుకెళ్దామా?
Green apple, strawberry, grapes, pineapple ఇలా మనం స్టోర్ చేసుకుని ఉంచుకునేందుకు చాక్లెట్స్ కోసం అయితే వచ్చేసామన్నమాట మనం తీసుకుందామని చెప్పి. జెల్లీ చాక్లెట్స్ ఇక్కడ చాలా బాగుంటాయంట, అందుకని జెల్లీ చాక్లెట్స్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం మనం. ఇక్కడ చాలా రీజనబుల్గా ఇస్తారని అంటారు, ఇంకా అందుకని ఇవిగోండి ఇక్కడ ఉంటాయి.
అదే జెల్లీ.
ఇవి చూసేసుకొని రెండు సెలెక్ట్ చేసుకొని బయటకైతే వచ్చేద్దాం. జాము మనకి కావాలంటే ఒక స్టోర్ చేసి ఉంచుకునేందుకు ఒక ఫైవ్ లీటర్స్ డ్రింక్ లిక్విడ్ కూడా దొరుకుతుంది. వాటరు మనం మిక్స్ చేసేసుకుని తాగేయచ్చు అనమాట. అలా అయితే ఉన్నాయి ఇక్కడ. కానీ అవి ఇవ్వండి, ఈ జెల్లీవి అయితే రెండు తీసుకెళ్ళిపోదాం, పిల్లలకి నచ్చుతాయని చెప్పి.
సరిగ్గా సరిగ్గా పెట్టు, ఇటు పెట్టు సరిగ్గా, ఇటు పెట్టి ఇలాగా అది. సరే రండి.
ఇక్కడి నుంచి ఇంకా మనం ఇంటికైతే వెళ్ళిపోదాము. స్ట్రాబెర్రీ కారు కూడా చూడండి భలే ఉంది. ఓకే, ఇంకా ఇంటికి వెళ్ళేసి రేపు మార్నింగ్ మళ్ళీ ఏదో ఒక గుడికైతే వెళ్దాము. మళ్ళీ రేపు వ్లాగ్లో కలుద్దాం అన్నమాట. ఇంటికి వెళ్ళంగానే మా తోడుకోళ్ళు వేడివేడిగా పావు బాజీ అయితే చేసి ఉంచేశారు, చక్కగా అది తినేసేద్దాము. ఇవిగోండి వేడివేడిగా పావు బాజీ చేసేసి ఉంచేశారు.
ఏం చేస్తారు వీటిలో అద్దుకొని తింటమేనా?
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వీటి బన్నలు మధ్యలో పెడతారేమో, అది వేరే.
ఈ పావు బాజీ చాలా బాగుందనమాట. నేను సీరియల్లో చూడటమే, హిందీ సీరియల్లో పావు బాజీ చాలా టేస్టీగా ఉంది. ఈ తడవ మన ఇంట్లో చేసుకుందాం. ఈ వ్లాగ్ కూడా మీకు షేర్ చేస్తాను. Thank you, thank you for watching.
ఆ డ్రైవర్.
చూస్తూనే ఉండండి మన వీడియోస్ని.